ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకున్న 2 కిడ్నీలు 150 సంవత్సరాలు చక్కగా రక్తాన్ని శుద్ధి చేయటానికి, వడకట్టడానికి, రక్తములో ఉండే కాలుష్యాల్ని, వ్యర్థాలని తొలగించి శరీరాన్ని కాపాడటానికి అద్భుతంగా పనిచేసే నిర్మాణం కలిగి ఉన్నాయి. తాబేలు 400 సంవత్సరాలు జీవిస్తే 400 ఏళ్ళు కిడ్నీలు కుసించుకుపోవటం కానీ వాటి ఫిల్టరేషన్ రేటు తగ్గటం కానీ ఎక్కడా కనపడదు. కొన్ని చేపలు, కొన్ని పాములు 500-600 సంవత్సరాలు జీవిస్తాయి, కానీ వాటికి మరి కిడ్నీలు డ్యామేజ్ అవ్వవు కదా. ఒక్క మనిషికి మాత్రమే కిడ్నీలు 100 మందిని ఇప్పుడు తీసుకుంటే 16 మందికి కిడ్నీలు కుసించుకుపోతున్నాయి. 2021 సంవత్సరం లెక్కలివి. 40 ఏళ్ళు వయసు పైబడిన దగ్గర నుంచి కిడ్నీలు కుసించుకుపోవటం స్టార్ట్ అవుతుంది. సుమారుగా 40 నుంచి 60% కిడ్నీలు కుసించుకుపోయిన తర్వాతే మనకి లక్షణాలు బయటపడుతున్నాయి. అంటే ఎట్రోపీ, ఇక అవి ముడుచుకుపోతాయి, ఆ భాగం కిడ్నీలు ఇక పనిచెయ్యవు. అంటే 50-60% కిడ్నీలు దెబ్బతిన్నాకే మనకు లక్షణాలు కనపడుతున్నాయి కాబట్టి అప్పటి వరకు నేను బాగున్నాం అనుకుంటాం, కానీ ఇంటర్నల్గా కిడ్నీల్లో వచ్చే మార్పులు చాలా వచ్చేస్తూ ఉంటాయి. చేత ఈ మధ్య కిడ్నీలు పనిచేయకుండా చెడిపోవటం అనేది, కిడ్నీలు పాడవటం అనేది బాగా పెరిగిపోవటానికి మనం ఏమేం తప్పులు చేస్తుంటాం, వాటిని ఏమేమి మార్చుకోవాలి, అసలు కిడ్నీలు కుసించుకుపోవటానికి 10 కారణాలు సైంటిఫిక్గా చెప్పబడ్డాయి. మరి ఇలాంటివి మనలో ఏమైనా ఉంటే కొంచెం విని మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తే మంచిదని అవగాహన కలిగించబోతున్నాం. మరి కిడ్నీలు కుసించుకుపోవటానికి మొట్టమొదటి కారణం డయాబెటిస్. షుగర్ వ్యాధి వచ్చిన వారికి 100 మందిని తీసుకుంటే 40-50% మందికి కిడ్నీలు పోతున్నాయి, పూర్తిగా చెడిపోవటం అనేది. దానివల్ల రకరకాల కిడ్నీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకోవటం, డయాలసిస్లు, ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజ్కి 100కు 30-40 మందికి డయాబెటీస్ ఉన్నవారు వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే షుగర్ వ్యాధి ఉన్నప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉంటాయి. ఈ చక్కెర ప్రయాణించటం ద్వారా రక్తనాళాలు ఇంత చక్కెర వల్ల కూడా గట్టిపడిపోతుంటాయి. అందుకని షుగర్ వ్యాధి వల్ల రక్త ప్రసరణ కిడ్నీలకి తగ్గిపోతుంది. కిడ్నీలకి బ్లడ్ వెళితే కదా కిడ్నీలు పనిచేసేది, కిడ్నీలకే బ్లడ్ వెళ్ళిపోతే కిడ్నీ కణజాలం అంతా కూడా వీక్ అయిపోతుంది. పైగా ఎక్కువైన చక్కెర రక్తంలో ఉండి ఉండేసరికి ఫిల్టరేషన్కి కిడ్నీలకు వెళుతుంది. ఇంత చక్కెరని రోజు ఎక్కువగా వడకట్టి వడకట్టి కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ ఈ చక్కెర వల్ల నెఫ్రాన్స్ అయి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ప్రథమ శత్రువు షుగర్ జబ్బు. అందుకని షుగర్ వ్యాధి ఉన్నవారు కిడ్నీల లైఫ్లో పోకూడదని కొన్ని అలవాట్లు, ఆహార నియమాలు మార్చుకుంటూ ప్రికాషన్స్ తీసుకుంటే ఈ స్థితి రాకుండా ఉంటుందన్నమాట. ఇక రెండవ కారణం తీసుకుంటే ఒబీసిటీ, దీంతోపాటు హై ఫ్యాట్ ఫుడ్ కూడా ఎక్కువ తింటుంటారు. మరి ఇలాంటి వారిలో మరి సంవత్సరాల తరబడి కొవ్వు కణాల్లో కొవ్వు నిలవుండే కొద్దీ ఆ నిలవున్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది.
అంటే నెయ్యి నిలవ ఉంచే కొద్దీ చెడిపోతుంది కదా, వాసన మారుతుంది, రంగు మారుతుంది కదా. కొవ్వు నిలవ ఉండే కొద్దీ అక్కడి నుంచి చెడిపోయి ఇన్ఫ్లమేషన్ బయటకు వస్తుంది అనమాట. నీరు గోతులో నిలవన దగ్గర నుంచి రంగు మారి వ్యర్థము, రంగు మారి క్రిములు, దోమలు, ఈగలు ఎట్లా పుడతాయి? సేమ్ నిలవన్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్, ఆ ఇన్ఫ్లమేషన్ కిడ్నీలో ఉండే ఆ నెఫ్రాన్స్ని డ్యామేజ్ చేయటం మెల్లగా స్టార్ట్ చేస్తాయి అన్నమాట. కొంతమందికి ఒబిసిటీ వల్ల ఫ్యాట్ అనేది కిడ్నీకి మెయిన్గా రక్తాన్ని మోసుకెళ్లే ఆర్టరీలో పేరుకుపోతుంది కొవ్వు, కిడ్నీకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది అనమాట. ఇది కిడ్నీ కుసించుకుపోవటానికి ఒక కారణంగా ఈ రోజులు ఎక్కువ మంది కనపడుతూ ఉంది. ఇక మూడవ కారణం తీసుకుంటే హై బీపీ వల్ల కూడా చాలామందికి కిడ్నీలు కుసించుకుపోతుంటాయి. మరి బీపీ ఎక్కువయ్యే కొద్దీ రక్తనాళాలు వచ్చే మార్పుల కారణంగా కిడ్నీలకి వెళ్ళే బ్లడ్ సప్లై కూడా ఇంకా తగ్గుతూ ఉంటుందన్నమాట. అందుకని కిడ్నీలో బ్లడ్ సప్లై తగ్గేసరికి ఫిల్టర్ సరిగ్గా చేయలేవు కదా. అందుకని కిడ్నీలు కూడా బ్లడ్ సప్లై తగ్గేసరికి కిడ్నీలో కణజాలానికి కూడా గాలి, నీరు, ఆహారాలు సరిగా అందవు, వ్యర్థాలు సరిగా బయటకు పోవు. అందుకని మెల్లగా కిడ్నీలో ఉండే ఫిల్టర్స్, నెఫ్రాన్స్ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట హై బీపీ వల్ల. హై బీపీ వల్ల బ్లడ్ ఫ్లోలో వచ్చే మార్పుల కారణంగా కిడ్నీలు కుసించుకుపోతున్నాయి. ఇక నాలుగవ తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ కొంచెం పెద్ద సైజు రావటం వల్ల ఆ స్టోన్స్ వల్ల ఆ భాగంలో కణాలు కాస్త డ్యామేజ్ అయ్యి ఇన్ఫ్లమేషన్ గురై మెల్లగా కిడ్నీలో ఫిల్టర్స్ని డ్యామేజ్ చేయటం, కిడ్నీ ఫిల్టరేషన్ రేటు మీద ఎఫెక్ట్ చూపటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇది కొద్ది మందిలో జరిగే కారణం. ఐదవది, కొంతమందికి రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. ఆ కింద భాగాల నుంచి కిడ్నీలకి మెల్లగా ఇన్ఫెక్షన్ సోకి వ్యాపించి అట్లాగే కిడ్నీలో నెఫ్రాన్స్ డ్యామేజ్ అవటానికి ఇన్ఫ్లమేషన్ కారణమవుతూ ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా స్త్రీలల్లో కనపడుతూ ఉంటుంది ఈ సమస్య. ఇక ఆరవ చూస్తుంటే కొంతమందికి కొన్ని రకాల దీర్ఘరోగాలు వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ ఎక్కువ సంవత్సరాల తరబడి వాడుతుంటారు. కొంతమంది కొన్ని నొప్పులు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడతారు. ఇటు పెయిన్ కిల్లర్స్ మరియు స్టెరాయిడ్స్ అనేవి కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ని కుసించుకుపోయేటట్టు చేయడానికి ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ ప్రధాన కారణం అవుతుంటుందన్నమాట. అందుకని డాక్టర్లు ఎక్కువ పెయిన్ కిల్లర్స్, ఎక్కువ స్టెరాయిడ్స్ వాడితే కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి అనడానికి కారణం అదేనమాట. ఇక ఎనిమిదవది డీహైడ్రేషన్, నీళ్లు సరిగా త్రాగకపోవటం. చాలామంది ఉద్యోగ వ్యాపారాల వల్ల, ప్రయాణాల వల్ల మరి బాత్రూమ్కి వెళ్ళటానికి సమయం కుదరదని నీళ్లు గ్లాసు, 2 గ్లాసులు, 4 గ్లాసులు, లీటర్ లోపు, 2 లీటర్ లోపే తాగుతుంటారు. ఇట్లా నీళ్లు తక్కువ తాగే వారికి కిడ్నీలో ఫిల్టరేషన్ రేట్ ఎఫెక్ట్ అయిపోతుంది. కిడ్నీలో ఫిల్టర్స్ కూడా ఆ డిహైడ్రేషన్ కారణంగా సెల్స్ కూడా ఎఫెక్ట్ అయిపోతాయి అన్నమాట. ఇదొక రీజన్. ఇక ఎనిమిదవ కారణం తీసుకుంటే కిడ్నీకి క్యాన్సర్ వస్తుంది కొంతమందికి. దానివల్ల కిడ్నీ కుసించుకుపోవటం. మరి కొంతమందికి కిడ్నీకి కూడా టీబీ వస్తుందన్నమాట, ఇది ఒక రీజన్. కొంతమందికి 10వ కారణం తీసుకుంటే బాగా కూల్ డ్రింక్స్, పంచదార, యాసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తింటారు. బ్లడ్ యాసిడోసిస్గా మారిపోయి బాగా ఎసిడిక్ నేచర్ బాగా మారి అలాంటి బ్లడ్ కిడ్నీలకు వెళ్ళేసరికి కిడ్నీ ఫిల్టర్స్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ ఎసిడిక్ ఫుడ్స్ బాగా కొంతమంది కిడ్నీలు డ్యామేజ్ అవ్వడానికి కూడా కారణమవుతూ ఉంటాయి. ఇలాంటి 10 కారణాలు అనేవి కిడ్నీలో ఫిల్టర్స్, నెఫ్రాన్స్ కుసించుకుపోవటానికి కారణమవుతుంది. మరి ఇట్లాంటి జరగకుండా ఉండాలి అంటే రోజుకు మనిషి 4 లీటర్ల మంచినీళ్ళు క్రమం తప్పకుండా త్రాగటం మంచిది. 5 లీటర్ల వరకు కూడా వేసవకాలం ఎండలో చెమటలు పట్టేవారు త్రాగటం మంచిది. రెండోది, సాల్ట్ విషయానికి వస్తే వండేటప్పుడు వేయకుండా దింపి తినేటప్పుడు పైన కావాలంటే పైన ఇట్లా సైంధవలం లాంటి చల్లుకోండి. అది ఎంత సోడియం కంటెంట్ తగ్గితే కిడ్నీలు అంత హాయిగా పనిచేస్తాయి అన్నమాట. అందుకని ఈ రిస్ట్రిక్షన్ మెయిన్గా పెట్టుకోవాలి. రోజులో 60% అన్నా 70% అన్నా వండని ఆహారాలు తీసుకుంటే చాలా బాగుంటాయి కిడ్నీలు. ఎందుకంటారా, మనం ప్రకృతి ఇచ్చిన ఆహారాలు, జ్యూసులు, fruits, sprouts, dry nuts, dry fruits ఇట్లాంటి న్యాచురల్ ఫుడ్ తినేటప్పుడు ఉప్పు నూనెలు వెయ్యం, న్యాచురల్గా తినేస్తాం కాబట్టి మరి 60-70% సాల్ట్ వెళ్ళటం తగ్గిపోతుంది. 60% 70% మంచి విటమిన్స్, మినరల్స్ వెళ్తాయి. బ్లడ్ ఫ్లో, ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించే పోషకాలు ఇందులో ఉంటాయి. కాబట్టి ఈ న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తింటే కిడ్నీలకి చాలా హెల్ప్ జరుగుతుంది. ఇది మూడవదిగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇంకా కిడ్నీ ఫిల్టరేషన్ రేట్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే నాలుగవది మనం ఆచరించాల్సింది నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు లాంటివి, నాన్ వెజ్ ఐటమ్స్, చింతపండు బాగా పోసే పులుసులు, రసము, సాంబార్ ఇట్లాంటి ఎక్కువ వాడితే సాల్ట్ బాగా ఎక్కువ వెళ్ళిపోతుంది వీటి ద్వారా. అందుకని నిలవ పచ్చళ్ళతో పాటు అప్పడాలు, వడియాలు, ఊరు మిరపకాయలు లాంటివి ఇవి ఎక్కువ సాల్ట్ యూజ్ చేస్తారు. ఇలాంటివన్నీ తొందరగా కిడ్నీలో ఫిల్టర్స్ డ్యామేజ్ అవటానికి, కిడ్నీస్ కుసించుకుపోవటానికి ఆహారాలు ఎక్కువ కారణం. అందుకని ఇలాంటివి ఎప్పుడన్నా తినాలంటే పండగ, పెళ్ళి, శుభకార్యం ఎప్పుడన్నా అకేషన్కి వాడుకుంటే తప్పు కాదు. కానీ హ్యాబిట్గా వీటిని తింటే మాత్రం మరి అందరికీ జరిగేటట్టు కిడ్నీలు కుసించుకోవడం మనలోనూ జరుగుతాయి. రకరకాల ఇబ్బందులు కొని తెచ్చుకోవటం కాకుండా ముందే మారితే మంచిది. మరి 100 మందిని తీసుకుంటే 16 మందికి కిడ్నీలు కుసించుకుపోతున్నాయంటే మన అలవాట్లు ఎలా ఉంటున్నాయి ఒక్కసారి ఆలోచించండి. అందుకని ఇప్పుడు చెప్పినట్టు కొంచెం ఆహారపు అలవాట్లు 4-5 విషయాల్లో కొద్దిగా మార్చుకోగలిగితే జీవితంలో కిడ్నీలు కుసించుకుపోకుండా ఆరోగ్యకరంగా రక్తాన్ని శుద్ధి చేస్తూ, ఫిల్టర్ చేస్తూ మన శరీరాన్ని రక్షించడానికి ఆ 2 కిడ్నీలు జీవితకాలం పాటు సహాయపడతాయి. మనం వాటికి సహకరిస్తే అవి మనకు సహకరిస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.